నమస్కారం. జనసేన పార్టీలో నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారిలా అవసరమైతే వారి సొంత నిధులతో అభివృద్ధి వైపు అడుగులు వేయడం చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇటువంటి సంఘటనలు కేవలం జనసేన పార్టీ మాత్రమే చెయ్యగలదని మరోసారి నిరూపించుకున్నారు. అసలు విషయానికి వస్తే, గతంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే మాణిక్యాలరావు గారు ఆ నియోజకవర్గానికి స్విమ్మింగ్ పూల్ కోసం నేషనల్ కాంపిటీషన్స్లో పాల్గొనటానికి ట్రైనింగ్ ఇచ్చేలా కోటి రూపాయలతో నిర్మించటం ప్రారంభించారు. ఆయన తదనంతరం 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చాక అక్కడ ఎటువంటి పనులు జరగలేదు. నిధులు కూడా ఇవ్వకపోవటంతో అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయినాక అర్ధాంతరంగా ఆగిపోయిన స్విమ్మింగ్ పూల్ను అంతకుముందు పెట్టిన ప్రజాధనం వృధా కాకూడదని తన సొంత డబ్బులు కోటి రూపాయలు వెచ్చించి పూర్తి చేస్తున్నారు.
ఆ తర్వాత 2019లో ఏ గవర్నమెంట్ అయితే వచ్చిందో ఇక దీని మీద ఒక 1 రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా పూర్తిగా దీన్ని అలా వదిలేసడం జరిగింది. వాళ్ళ గవర్నమెంట్ ఫండ్స్ కాబట్టి దీనికి వదిలేశారు. అంటే ఇది semi olympiad pool. Actually pool semi olympiad, state లెవెల్లో సెమీ ఒలింపిక్స్ ఇందులో మనం చేసి 85 ఫీట్ ఉన్న పూల్ ఇది. సో పిల్లలకి ట్రైన్ అప్ చేసి ఈ స్టార్టింగ్ అంటే ఒక వైపున ఎట్ టైం ఐదుగురు కాంపిటీషన్లో పాల్గొవచ్చు అనమాట. స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం స్టార్టింగ్ బ్లాక్స్ అండి. ఫస్ట్ అయితే ఆయన ఒక 50-60 లక్షలతో చేద్దామని అనుకున్నారు. ఈ వెదర్ కండిషన్స్ వల్ల కానీ వర్క్ అయితే మటుకు ఇక్కడ కూలి పని చేసేవాడు కూడా 2 అవర్స్ ఎక్స్ట్రా చేస్తాడు, 100 రూపాయలు కూలి తక్కువ తీసుకుంటాడు. సర్వీస్ ఎమ్మెల్యే గారు చేసేదానికి మేము సైతం అని చెప్పి వాళ్ళు నిలబడ్డాం అంతే.